సో ఒక ఎస్టీ సామాజిక వర్గం నుంచి వెళ్ళి శంకర్ నాయక్ గారిని ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ఎంచుకోవడం అసలు మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీ నియోజకవర్గం నుంచి వెళ్ళి?
మాకు చాలా సంతోషంగా ఉంటుందండి. ఎందుకంటే శంకర్ నాయక్ గారు ఎప్పుడు కూడా నేను ఒక ఎస్టీకే న్యాయం చేస్తాను, ఎస్టీ కోసం పోరాడలే అతను. శంకర్ నాయక్ గారు ఒక ఎస్టీ కోసం పనిచేయలేదు. అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అందరికీ అనుకూలంగా ఉన్న వ్యక్తి, ప్రజానాయకుడు, ప్రజల్లో ఉన్న వ్యక్తి శంకర్ నాయక్ గారు.
అంటే మెయిన్గా కింది స్థాయి నుంచి వెళ్ళి రావడం జరిగింది శంకర్ నాయక్ గారు. సో అసలు ఎటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయి అతనికి లైఫ్లో అసలు?
శంకర్ నాయక్ గారి పేరు మీద శంకర్ నాయక్ గారు చాలా కష్టాలు పడ్డారు. దాంతోపాటు గత ప్రభుత్వం వారిపై ఒక ఇరవై రెండు ఇరవై ఐదు కేసులు కూడా పెట్టడం జరిగింది. నెక్స్ట్ ప్రభుత్వం అధికారం లేనప్పుడు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొన్నారు. ఆ తర్వాత ఎన్నో కష్టాలు పడుతూ పార్టీ జెండాను మోసినటువంటి అక్కడ మా నియోజకవర్గంలో కార్యకర్తలు లేడు, పార్టీని ఎవరు అన్నకున్న టైంలో శంకర్ నాయక్ గారే దాన్ని లీడ్ చేసుకుంటూ ముందుకు నడిపించుకుంటూ రావడం జరిగింది.
అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో అంటే బలవు బడిగిన వర్గాలకు న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా కాంగ్రెస్ పార్టీలో అసలు?
కాంగ్రెస్ పార్టీ అంటేనే బడు బడుగు బలహీన వర్గాల పార్టీ అండి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. అది అది వీళ్ళకి న్యాయం చేస్తుంది, వాళ్ళకి న్యాయం చేస్తుంది, అన్ని వర్గాలకు, అటు ఓసీ కావచ్చు, అటు బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఎస్టీ ఎస్సీ కావచ్చు, అన్ని అదే మైనార్టీ కావచ్చు, అన్ని రకాలుగా అందరికీ కూడా సమన్యాయం చేసుకుంటూ వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ సరే న్యాయం చేస్తూనే ఉంది.
అంటే ముఖ్యంగా మైనార్టీలకు సంబంధించి ఎమ్మెల్సీకి సంబంధించిన దానిలో ఎటువంటి స్థానం కూడా ఇవ్వకపోవడం ఏమైనా అనుకోవచ్చా దీని గురించి అసలు?
అంటే ఓకే, మీరు అనుకోవచ్చు మైనార్టీ కా లేకపోతే ఓసీ కా, అది కాదు సమస్య. పార్టీ కోసం కొన్నాళ్ళు కష్టపడ్డ వ్యక్తులు కొంతమంది ఉన్నారు. సీనియారిటీని గౌరవించాలి కదా, సీనియారిటీని గౌరవించాలి. పోరాడుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా కూడా పోరా కావాలి కాబట్టి ఇప్పుడు దయా అద్దంకి దయాకర్ సార్ ఉన్నారు, వాళ్ళకి ఆ సార్ కూడా పోరాడిన వ్యక్తి. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఇప్పుడు శంకర్ నాయక్ గారు మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి, నెక్స్ట్ వచ్చేసి విజయశాంతి గారు అంటే అక్కడి నుంచి పోరాడుతున్న, మొదటి నుంచి పార్టీ కోసం పోరాడిన వ్యక్తులు వీళ్ళందరూ, పార్టీ కోసం పోరాడుతున్న వ్యక్తులు. సీనియారిటీ మెయిన్ ఇక్కడ ఏంటంటే మైనార్టీకి ఇచ్చారా వీళ్ళకి ఇచ్చారా అది కాదు సమస్య. ఇక్కడ సమస్య ఏంటంటే సీనియారిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నది. ప్రతి ఒక్కరికి కూడా revanth reddy గారు, సీఎం గారు, తర్వాత ఏఐసిసి నుంచి ఉన్నటువంటి అధికారం ఎవరైతే ఉన్నారో, ఢిల్లీ నుంచి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కూడా తప్పకుండా మిగతా వాళ్ళు కూడా నాకు ఈ పదవి రాలేదు, మైనార్టీకి రాలేదు, లేకపోతే ఇంకా వేరే వేరే అది కాదు. ఇక్కడ ఫస్ట్ టైం చేశారంటే కొంత ఇంకా ఉన్నాయి నామినేటెడ్ పోస్టులు చాలా ఉన్నాయి, ఇస్తూ పోతూ ఉంటారు. దాంట్లో వీళ్ళకి రా మైనార్టీకి రాలేదు అని ఏం లేదు. ఎవరికి ఇచ్చిన సంతోషం, ఎవరైనా న్యాయం చేసేటోళ్ళు కాబట్టి కష్ట ఎవరైనా పార్టీ కోసం కష్టపడే వ్యక్తి కావాలి కాబట్టి వాళ్ళు ముందుగా ఉన్న వ్యక్తులు కొంతమందిని ఎంచుకొని ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది.